ప్రజా సంక్షేమమే నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రధాన లక్ష్యమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. పేద ప్రజల ఆరోగ్యానికి కేంద్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని చెప్పారు. సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో పర్యటించిన కిషన్ రెడ్డి పలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఆనందనగర్, శ్రీనగర్ కాలనీ, జూబ్లీ హిల్స్ ప్రాంతాల్లోని పార్కుల్లో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్స్ను కేంద్ర మంత్రి ప్రారంభించారు. సికింద్రాబాద్ జింఖానా గ్రౌండ్స్లో మహిళా క్రీడోత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఆరోగ్యం కోసం వ్యాయామం తప్పనిసరన్నారు. కోవిడ్ తర్వాత ప్రజలు ఆరోగ్యంపై అధిక శ్రద్ధ చూపుతున్నారని ఇది మంచి పరిణామమని వ్యాఖ్యానించారు. ప్రధాని కోరుకునేది కూడా ఫిట్ ఇండియా అని కిషన్ రెడ్డి చెప్పారు.
మన హైదరాబాద్ నగరంలో అన్ని రకాల ప్రజల్లో ఆరోగ్యపరమైనటువంటి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నటువంటి మరి అలవాటు పెరిగింది. ముఖ్యంగా గతంలో పార్కులంటే వాకింగ్ చేసేవాళ్ళంటే సీనియర్ సిటిజన్స్ మాత్రమే చేసేవాళ్ళు. కానీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం మీద జాగ్రత్త తీసుకుంటున్నారు. అన్ని రకాలుగా రోజు ఉదయం వాకింగ్ చేయడం కానీ ఇతర శారీరకంగా మరి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి అన్ని కాలనీలో ఉన్నటువంటి పార్కులను పునరుద్ధరించడం కానీ, లేక ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా వృక్షాలను పెంచేటువంటి కార్యక్రమం కానీ పెద్ద ఎత్తున చేయాలి. ఇది ప్రభుత్వంతో పాటు ప్రజలను కూడా భాగస్వాములు చేయాలి. ఆ కాలనీ అసోసియేషన్స్, బస్తీ సంఘాల పెద్దలు, అపార్ట్మెంట్ అసోసియేషన్ కూడా అందరినీ భాగస్వాములు చేసి మనము ఈ యొక్క దేశాన్ని ఒక మరి ఆరోగ్యమైనటువంటి భారత్గా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే నరేంద్ర మోడీ గారు ఫిట్ ఇండియా అని చెప్పాడు. కాబట్టి మనం అన్ని రకాలుగా అన్ని వర్గాలు, అన్ని వయసుల వాళ్ళు కూడా ఫిట్తో ఉండాలంటే అందరం కూడా కలిసికట్టుగా ఈ విషయంలో ఒక ఉద్యమంలాగా ముందు.